పవన్ తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించిన ముద్రగడ ఊసెత్తకపోవడంతో కొత్త చర్చ మొదలైంది. మరింత సమాచారం మా ప్రతినిధి సత్య లైవ్ ద్వారా అందిస్తారు. సత్య, ముద్రగడ అటు వైసీపీకి ఇటు జనసేన కాకుండా ఎందుకు జంక్షన్ లోనే మిగిలిపోవాల్సి వచ్చింది? మరోవైపు పవన్ స్వయంగా వెళ్లి ముద్రగడని ఆహ్వానిస్తారని జనసేన నేతలే చెప్పారు, కానీ పవన్ ఆ ఊసెత్తలేదు. ఏంటి కారణం ఏంటంటారు?
అంటే మొదట ముద్రగడ పద్మనాభం వైసీపీ అధిష్టానంతో మంతనాలు జరిపారు అన్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి తాడేపల్లిగూడెం జనసేన ఇన్ఛార్జ్ ఎవరైతే బొలిశెట్టి శ్రీనివాస్ ఉన్నారో బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడ పద్మనాభం నివాసానికి వెళ్ళారు జనవరి 13వ తేదీన. మీరు కంగారు పడక్కర్లేదు, జనసేనకు మీరు వస్తే పార్టీ కూడా పటిష్టంగా ఉంటుంది, మీలాంటి సీనియర్లు పార్టీలో ఉండాలంటూ కూడా ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ కూడా చెప్పారు. అయితే మొన్న రాజమండ్రి పర్యటనలో భాగంగా అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వస్తారంటూ కూడా బొలిశెట్టి శ్రీనివాస్ చెప్పడంతో నేరుగా కిర్లంపూడే వచ్చి మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తారనేది మాత్రం బొలిశెట్టి శ్రీనివాస్ చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లా పర్యటన నేపథ్యంలో ఆ ఊసే ఎత్త నేపథ్యంలో ముద్రగడ అనుచరులంతా కూడా కాస్త ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా ముద్రగడకు సంబంధించినటువంటి చర్చ కూడా రాకపోవడంతో అంటే ఎదురు చూశారు చివరిదాకా, ఒకవేళ పవన్ కళ్యాణ్ పర్యటన ముగించుకుని వెళ్ళే రోజైనా కిర్లంపూడి వస్తారు, ఒకవేళ ముద్రగడ పద్మనాభం ఆహ్వానిస్తారు. అంటే గోదావరి జిల్లాలో ముద్రగడ పద్మనాభం ఉన్నటువంటి ఫాలోవర్స్ కానివచ్చు, లేదంటే అది నమ్ముకున్నటువంటి సీనియర్లు కానివచ్చు, ఒకవేళ ఆయన జనసేనలోకి వస్తే ఆయనతో పయనం చేసేటువంటి ఆస్కారం కూడా ఉందని అందరూ కూడా ఒక ప్లాన్ చేసుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ కనీసం నేతలతో కాదు కదా, తూర్పుగోదావరి జిల్లా నేతలతో కాదు, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నేతలతో కూడా ముద్రగడ పద్మనాభం గురించి చర్చించలేదు. తర్వాత బొలిశెట్టి శ్రీనివాస్ కూడా ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ కూడా రాజమండ్రి వచ్చినప్పుడు ఆయన కూడా లేరు. అయితే చివరి నిమిషం వరకు అంటే ఆయన ఒకవేళ బీజేపీతో పొత్తు కుదిరిన తర్వాత ముద్రగడ పద్మనాభాన్ని కిర్లంపూడి నుంచి రంగంలోకి దించుతారా అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా ముద్రగడ పద్మనాభం పేరు ప్రస్తావించకపోవడంతో ముద్రగడ సైలెంట్గా ఉండిపోయారు. ఆయన ఎటు వెళ్ళక అటు వైసీపీలోకి కూడా ఆహ్వానం లేనట్టుగానే తెలుస్తుంది. ఇటు జనసేనకు సంబంధించి ఇప్పటికైనా సిద్ధమైనప్పటికీ కూడా అంటే గతంలో వైజాగ్లో కొంతమంది నేతలను కలిశారు పవన్ కళ్యాణ్, నిన్న భీమవరంలో కూడా కొంతమంది నేతలను కలిశారు. కానీ రాజమండ్రి వచ్చిన తర్వాత ముద్రగడ పద్మనాభాన్ని ఎందుకు కలవలేకపోయారన్న సంకేతాలు అయితే చర్చకు దారితీస్తున్నాయి. ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కొంత నేతలు కానివచ్చు, ముద్రగడ పద్మనాభం అనుచరులు కానివచ్చు. ప్రస్తుతం అయితే మాత్రం ముద్రగడ పద్మనాభం జనసేనలో రావడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా జనసేన నుంచి లైన్ క్లియర్ అవ్వలేనట్టుగా తెలుస్తుంది. ఒకవేళ క్లియర్ అయితే ఆయన జాయిన్ చేసుకునేటువంటి అధిష్టాన పెద్దలు కానీ జనసేనకు సంబంధించినటువంటి సీనియర్లు కానీ చర్చించాల్సి ఉంటుంది. అలాంటి దాఖలాలు లేకపోవడంతో కాస్త ఆందోళన ఉన్నారు ముద్రగడ పద్మనాభానికి సంబంధించిన అనుచరులంతా.
ఎస్ సత్య.